ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఓటమి భయం పట్టుకుందా ఈరోజు ఎక్కడ చూసినా కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులకి ఈ జగన్మోహన్ రెడ్డి మీద విశ్వాసం కోల్పోయారు ఈరోజు జరిగినటువంటి ఒంగోలు సభలో సాక్షాత్తు ముఖ్యమంత్రిగా పాల్గొన్నటువంటి సభలో వాళ్ళకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ముఖ్య నాయకులు మోహన్ చాటేస్తా ఉన్నారంటే ఇవాళ ఈ ముఖ్యమంత్రి మీద ప్రజలే కాదు వైఎస్ఆర్ పార్టీ నాయకులు కూడా ఇవాళ విశ్వసనీయతను కోల్పోయారు అతని మీద నమ్మకాన్ని కోల్పోయారు ఇవాళ ఊరూరు బోర్డు పెట్టుకున్నాడు మా నమ్మకం నువ్వే జగన్ అని మా నమ్మకం నువ్వే జగన్ కాదు మా నమ్మకం లేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని ఇవాళ ప్రతి ఒక్కరు కూడా దానికి ఈరోజు జరిగినటువంటి ఒంగోలు సభలో మరి అక్కడ ఉన్నటువంటి ఎంపీలు లేరు ఎమ్మెల్యేలు రాలేదు ముఖ్య నాయకులు ఎవరు కూడా పాల్గొనలేదు పక్కన కూర్చున్నటువంటి బాని కూడా పారిపోతే మళ్ళీ బదిలీ తీసుకున్నారు ఇవాళ అన్ని జిల్లాల్లో కూడా ఇదే పరిస్థితి ఇవాళ ఏ నియోజకవర్గాలు చూసుకున్నా పోటీకి మనుషులు లేక ఎత్తుకుంటా ఉన్నాడు ఎవరు వస్తారా ఎవరిని పట్టుకొద్దామా ఇవాళ ఇంత దిగజారిపోయాడు నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలు అని చెప్పి విర్రవీగిన ముఖ్యమంత్రికి ఇవాళకి పోటీకి అభ్యర్థులే దొరకట్లేదంటే ఇవాళ ఎంత దౌర్భాగ్యంగా ఈ రాష్ట్రాన్ని తయారు చేశాడనే దానికి ఇదే ఒక నిదర్శనం ఇవాళ ముఖ్యమంత్రి గారు అనేక అనేక సార్లు చెప్పారు గతంలో పాదయాత్ర సందర్భంగా కూడా ఎన్నికలకు ముందు ఆరు నెలలలోపు చేసే ఏ పనైనా సరే అది ఎన్నికల స్టంట్ అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఇవాళ ఎల పట్టాలని చెప్పి కొత్త డ్రామాలు ఆడుతూ ఉన్నాడు సెంటు భూమి డ్రామాలు ఆడుతూ ఉన్నాడు ఇవాళ వాళ్ళ ఎమ్మెల్యేలు అయితే తప్పుడు పత్రాలు సృష్టించి తప్పుడు నివేసిన పత్రాలు దాని మీద ఆర్ఎస్ఆర్లు ఉండవు నెంబర్ ఉండదు స్ట్రీట్ ఫీల్డ్ లేకపోతే తహసీల్దార్ సంతకుండా స్టాంపు ఆన్లైన్లో చెక్ చేస్తే ఉండదు మభ్యపెట్టి ఓట్లు వేయించుకుని మళ్ళీ అధికారం రావాలని చెప్పి రకరకాలుగా కక్కుర్తి పనులు చేస్తూ ఉన్నారు వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ సోకాళ్ళ వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ సాక్షాత్తు ఈనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఈరోజు చూసుకోండి ఇంకా పదిహేను రోజు ఇంకా వారం పది రోజుల్లో నోటిఫికేషన్ ఉంది ఎన్నికలకి ఇంకా ఖచ్చితంగా యాభై రోజులు లోపే ఉంది ఇప్పుడు ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఎన్నికల కమిషన్ కూడా దీని మీద దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకంటే అధికారులు ఇవాళ ఎవరైతే మేము అధికారులు కూడా చెప్తా ఉన్నాం ఇవాళ మీరు కానీ ఈ రకంగా నిబంధనలకు విరుద్ధంగా ఎన్నికలకు దగ్గరగా ఉన్నటువంటి ఈ సమయంలో తప్పుడు పనులు చేస్తే ఖచ్చితంగా రేపు దీనికి పది రేట్లు అనుభవిస్తారు అనుభవిస్తుంటే చట్టమే చేస్తుంది మేము చెప్పక్కర్లా చట్టంలో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని తీసుకుంటాం వాళ్ళని న్యాయస్థాన పరిధిలో నిలబడతాం వాళ్ళని అనర్హులుగా చేసేదాని కోసం కూడా వెనకాడమని కూడా తెలియజేస్తా ఉన్నా అధికారులందరూ కూడా జాగ్రత్తగా మీరు వ్యవహరించండి ఇది ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యంలో ఇవాళ కొంతమంది ఇప్పటి వరకు మీరు పోస్టింగ్ల కోసమో లేకపోతే వాళ్ళు ఇచ్చే తాయిలాలకి కకుతిపడో అందరినీ అన్న కొంతమంది అధికారులు ఇవాళ చేసినటువంటి తప్పిదాలు ఇప్పుడు ఎన్నికలకి ఇంకా కేవలం యాభై రోజుల లోపే ఉన్నటువంటి ఈ తరుణంలో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తే తప్పకుండా మీరు దానికి బాధ్యులవుతారు దాంట్లో మీరు ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుందని కూడా తెలియజేస్తా ఉన్నాను అన్ని తప్పుడు మాటలు చెప్తానండి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ మొత్తాన్ని నాశనం చేశాడు ఈ రాష్ట్రంలో మెర్జింగ్ పేరుతో అనేక స్కూళ్ళని రద్దు చేపిచ్చాడు ఈరోజు మరి ఏదైతే ఎయిడెడ్ స్కూల్స్ ఉన్నాయో ఎయిడెడ్ స్కూల్స్ హాస్టల్ కొట్టడానికి కుట్రలు చేసి ఇవాళ ఎయిడెడ్ స్కూల్స్ మొత్తాన్ని కూడా కొంతమంది దాతలు ఆ రోజున విద్యా వ్యవస్థలో సొసైటీకి ఉపయోగపడాలని చెప్పి ఎయిడెడ్ స్కూల్స్ని ఏర్పాటు చేస్తే ఇవాళ ఎయిడెడ్ స్కూల్స్ అన్నిటి కూడా నాశనం చేసి ఇవాళ నేనేదో స్కూళ్ళల్లో కంటెంట్ ఇవ్వడానికి బైజూస్ కంటెంట్ నేను పెట్టించానని చెప్తాను ముఖ్యమంత్రి ల్యాప్టాప్లు ఇచ్చానన్నాడు ఏమైనా ఏమైనా ఇవన్నీ వందల వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనాన్ని దోచిపెట్టినటువంటి ముఖ్యమంత్రి ఇవాళ బైజూస్ సంస్థ ఇవాళ ఆల్రెడీ ఎంక్వైరీలు జరుగుతూ ఉన్నాయి ఇవాళ అడ్రస్ లేకుండా పోయాడు వాళ్ళు చేసినటువంటి తప్పిదాల్లో మీరు కూడా భాగస్వాములు అవుతారు అధికారులు కూడా చెప్తా ఉన్నాం దా ఆ బైజు సంస్థలో చేసినటువంటి తప్పిదాల్లో పాలకులతో పాటు అధికారులు కూడా ఇరు ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది చూసాం గతంలో మరి జగన్మోహన్ రెడ్డి గారి సూట్ కేస్ కంపెనీలో ఎంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు రోడ్డును పడిపోయారో చూసాం ఇవాళ భవిష్యత్తులో ఇంకెన్ని వందల మంది ఇబ్బందులు పడతారో ఇవాళ స్పష్టంగా కనబడతా ఉంది ఇవాళ ఈ ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాడు డీబీటీ ద్వారా నేను రెండు లక్షల ముప్పై ఐదు వేల కోట్లు ఈ ప్రజలకి ఖర్చు పెట్టానని చెప్పి ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాడు పది లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశాడు పది లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేస్తే నువ్వు ఇస్తే నువ్వు అవన్నీ జరగని దాన్ని రెండు రెండు లక్షల ముప్పై ఐదు వేల కోట్లు నేను డీబీటీ ద్వారా ఇచ్చానంట మేము డీబీటీ ద్వారా మేము ఇచ్చాం గతంలో ప్రజలకు నేరుగా మొట్టమొదటి చంద్రబాబు నాయుడు గారే డీబీటీ స్కీమ్ డైరెక్ట్ బ్యాంక్ బ్యాంకుల నుంచి ఇచ్చినటువంటి బెనిఫిషర్స్కి ఇచ్చినటువంటి విధానాన్ని శ్రీకారం చుట్టింది చంద్రబాబు నాయుడు గారు కానీ నువ్వు అప్పులు చేసి పది లక్షల కోట్లు అప్పులు చేస్తే ఏమైనా డబ్బులు ఇవాళ అన్నింటిలో అవినీతి చేశావు మధ్యలో పనికిరాని చెత్త బ్రాండ్లు పెట్టించి నేనొస్తే వస్తే మద్యపాన నిషేధం చేస్తానని చెప్పినటువంటి ఈ ముఖ్యమంత్రి వాళ్ళ దాంట్లో ఎంత ఆదాయాలు తీసుకుంటా ఉన్నా ఆన్లైన్ పేమెంట్లు బడ్డీ కొట్ల దగ్గర జరుగుతాయి ఆన్లైన్ పేమెంట్లు డిజిటల్ ట్రాన్సాక్షన్స్ జరుగుతాయి కానీ మద్యం షాపుల్లో ఓన్లీ క్యాష్ ఏంటంటే మొత్తం ఆ డబ్బుల్ని రేపు ఎన్నికల్లో వాడాలని ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు ప్రజలు కూడా మీకు పది రెట్లు ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు చేసే ఏ విషయాలు కూడా ప్రజలు ఇవాళ పట్టించుకునే పరిస్థితి ఫీల్డ్లో మేము చూస్తూ ఉన్నాం ఆఖరి నిమిషంలో ఇప్పుడు తీసుకొచ్చి మీరు తాయిలాలు పెడితే తప్పుడు తాయిలాలు పెడతా ఉన్నారు మళ్ళీ అధికారంలో రావడం కోసం తప్పుడు తాయి తాయిలాలు పెట్టుకుని ప్రకటించుకుని అందలం ఎక్కాలంటే అది సాధ్యం కాదు ప్రతిదీ ప్రజలకు గుర్తుంది నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు అన్నావు ఎస్సీ సోదరులకి ఏం న్యాయం చేశావు ఎస్సీ కార్పొరేషన్ ఏమైంది ఎస్సీ సప్లా నిధులు ఏమైనా రండి చూపించండి మేము చర్చ కాదు ఇవాళ ప్రజలనే చేతనే భరుస్తాం డాక్టర్ సుధాకర్ని అతి దారుణంగా హత్య చేశావు అనంతబాబు డ్రైవర్ని సుబ్రహ్మణ్యాన్ని అతి కిరాతకంగా హత్య చేపిస్తే పోలీసులు బిడ్డలు ఊరేగించావు ఇదేనా నువ్వు దళితులకు చేసినటువంటి న్యాయం ఇవాళ ఒక మైనార్టీ సోదరుడు అబ్దుల్ సలాం మీ పోలీసులు వేధింపులు భరించలేక కుటుంబం మొత్తం ఐదుగురు ఒక ముస్లిం సోదరులు ట్రైన్ పట్టాల మీద తలకాయ పెట్టి ఆత్మహత్య చేసుకున్నారు ఒక అబంధుబంది లేని టెన్త్ క్లాస్ చదువుతున్నటువంటి మిస్బా ఒక ముస్లిం సోదరి మీ కిరాతకాలకి మీ వేధింపులు భరించలేక ఆత్మహత్య చేసుకుంది ఒక విద్యార్థిని టెన్త్ క్లాస్ విద్యార్థిని చెప్పాలంటే చాలా బలహీన వర్గాలకి ఇవాళ సప్లై నిధులు లేకుండా చేసావు కార్పొరేషన్ హ్యాఫ్ కార్పొరేషన్ పెట్టా ఒక్క పైసా నిధులు ఇవ్వలేదు దగా చేసావు మోసం చేసావు ఇవాళ నామినేటెడ్ పోస్టుల్లో నేను మీద అందాలకి ఇచ్చానని చెప్తా ఉన్నావు ఇచ్చావు మంత్రులు ఎవరికి ఇచ్చావు వాళ్ళ మీద పెత్తనాలు ఎవరికి ఇచ్చావు ఇవాళ ఒక్కో ప్రాంతాన్ని ఒక్కొక్క విడగొట్టి ఉత్తరాంధ్ర నుంచి అక్కడ ఎంతోమంది మంది సీనియర్ ఎమ్మెల్యేలు బీసీల నుంచి ఉన్నారు ఎస్సీల నుంచి ఉన్నారు ధర్మాన ధర్మాన ప్రసాదరావు గారు బొత్స సత్యనారాయణ గారు ఉత్తరాంధ్రలో ఉంటే నువ్వు అక్కడ విజయసాయిరెడ్డి గారిని సుబ్బారెడ్డి గారిని పెట్టి వారికి పెత్తనాలు ఇస్తే ఇంకా నువ్వు ఈ వర్గాలకు ఏం చేయిస్తావు ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లాలో చూసుకున్నట్టయితే అయోధ్య రామిరెడ్డి గారు అక్కడ పెత్తనం ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి గారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మిథున్ రెడ్డి గారు ఇవాళ నేను నామినేటెడ్ పోస్టులు మోసం చేశావు విధుల్లో నిధుల్లో మోసం చేశావు ఇవాళ ఓట్లు దండుకోవడానికి మళ్ళీ బీసీ నినాదం ఎస్సీ నినాదం మైనార్టీ నినాదం అని చెప్పి కొత్త నినాదాలు పెట్టి బీసీలను ఎస్సీలని మైనార్టీని మళ్ళీ ఓటు బ్యాంకుగా వాడుకోవాలని చూస్తే జరగదు జగన్మోహన్ రెడ్డి గారు అందుకే మేము ఇప్పుడు జేహోబీసీ ప్రోగ్రాం తీసుకున్నాం ఈ జేహోబీసీ ప్రోగ్రామ్ ఆల్రెడీ ఇప్పటికి తొమ్మిది వందల దగ్గర దగ్గర తొమ్మిది వందల సమావేశాలు నిర్వహించాం రాబోయే కాలంలో ఇరవై ఐదు పార్లమెంట్లో ఇరవై ఐదు సమావేశాలు భారీ సమావేశాలు పెట్టుకుంటాం త్వరలోనే బలహీన వర్గాల కోసం ఒక డిక్లరేషన్ కూడా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరి ఒక విడుదల చేయబోతా ఉన్నాం బయసీన బలహీన వర్గాలకు ఏం చేయబోతా ఉన్నాము ఇవాళ దళిత తేజం ద్వారా దళిత సోదరులకు జరిగినటువంటి అన్యాయాల మీద రాష్ట్రం అంతా కూడా ఇవాళ పర్యటనలు ప్రారంభించుకున్నాము నువ్వు దళితులను మోసం చేయలేవు వారికి కూడా త్వరలోనే ఒక డిక్లరేషన్ ఇవ్వబోతా ఉన్నాం మహిళలకి యువతకి నిరుద్యోగులకి ఉద్యోగస్తులకి అందరినీ మోసం చేసే ఉద్యోగస్తుల్ని ఒక బానిసలుగా వాడుకున్నావు మీకు ఎందుకన్నా సిపిఎస్ వారం రోజుల్లో సిపిఎస్ వద్దన్నావు ఇవాళ ఎన్ని వారాలైనాయి అరవై నెలలు కాబోస్తా ఉంది ఇది మోసం కదా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నావు ఏది జాబ్ క్యాలెండర్ ఐదు సంవత్సరాలు అయింది ఎవరికన్నా ఒక్కరికన్నా ఉద్యోగాలు ఇచ్చావా ప్రతి సంవత్సరం మెగా డిఎస్సి అన్నావు ఇప్పుడు ఏదో డిఎస్సి అని చెప్పి మళ్ళీ కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉన్నావు ఎన్నికలకి వారం ప పదిహేను రోజుల్లో నోటిఫికేషన్ రాబోతుండే ఇప్పుడు డిఎస్సి నిర్వహిస్తానంటున్నావు ఇది మోసం కాదా పచ్చి అబద్ధం కాదా ఇవాళ మహాతల్లి భువనేశ్వర్ గారు తిరిగి ప్రజల్ని వాళ్ళ సాధక బాధల నుంచి ఆవిడ పరామర్శలు చేస్తా సిగ్గు లేకుండా నువ్వు అసెంబ్లీలో మాట్లాడించిన దుర్మార్గుడు నువ్వు జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఆ మహాతల్లి గురించి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు సొంత బాబాయిని అతి కిరాతకంగా హత్య చేసినటువంటి నీకు కుటుంబ ఏం తెలుసు నీ సొంత చెల్లి ఇంట్లోంచి తరిమేస్తే ఇవాళ బయటకు వచ్చి మాట్లాడుతుందని చెప్పి నీ సోషల్ మీడియాలో అత్యంత దారుణంగా ఆవిడ మీద పోస్టులు పెట్టించి ఒక ఆడబిడ్డాను కూడా చూడకుండా సొంత చెల్లెని కూడా చూడకుండా ఇంత నీచానికి దిగే ఈ ముఖ్యమంత్రికి విలువలు ఉన్నాయా ఒక విలువలు లేనటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తిడితే పదవులు బూతులు తిడితే పదవులు ఇవాళ చాలా ప్రజలందరూ కూడా గమనించాలి ఆలోచించాలి ఈ రాష్ట్రం ఏమైపోతా ఉందో స్వేచ్ఛగా వచ్చి బయటకు వచ్చి ఒక్కరు ఒక మాట చెప్పుకునే పరిస్థితి ఉందా సొంత చెల్లినే దిగజార్చినటువంటి ఈ ముఖ్యమంత్రికి అసలు విలువలు ఉన్నాయా దయచేసి ప్రజలందరూ కూడా ఆలోచించాలని ఆల్రెడీ వాళ్ళ వైఎస్ఆర్ పార్టీ నాయకులకి అర్థమైంది పరిస్థితులు అర్థమైంది కాబట్టి ఒక్కొక్కరు మొహం చాటేస్తూ ఉన్నారు పోటీకి అందరూ కూడా వెనకబడిపోతూ ఉన్నారు ప్రకటించినటువంటి అభ్యర్థులే పారిపోతూ ఉన్నారు బతులు ఆడుకుని బామ్ ఆడుకుని ఎవరినో తీసుకొచ్చి పోటీల్లో పెట్టి నిలబెట్టాలని నువ్వు ప్రయత్నం చేస్తూ ఉన్నావు ఒక నీతి నిజాయితీ నిబద్ధతతో ఈనాడు ఈ రాష్ట్రానికి పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఇవాళ అపోజిషన్లో నువ్వు ఎన్ని ఇబ్బందులు పెట్టినా యాభై మూడు రోజుల పాటు రాజమండ్రి జైల్లో పెట్టించినా రాష్ట్ర ప్రజల కోసం పోరాడుతున్నటువంటి ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారికి తోడుగా ఈ రాష్ట్రంలో ఈ జగన్మోహన్ రెడ్డి అవినీతి అవినీతి అరాచక ప్రభుత్వాన్ని పోగొట్టాలని చెప్పి బయలుదేరినటువంటి మరొక మహానాయకుడు పవన్ కళ్యాణ్ గారు రాబోయే కాలంలో రేపు ఇరవై ఎనిమిదవ తారీఖున మేనిఫెస్టో విడుదల ఉమ్మడి సమావేశంలో ఈ ముఖ్యమంత్రికి దడ పుడతా ఉంది ఇవాళ తెలుగుదేశం జనసేన జరుగుతున్నటువంటి ఈ ప్రభంజనాన్ని చూసి ఈ ముఖ్యమంత్రికి దడ పుట్టే ఇలాంటి తప్పుడు మాటలు చేస్తూ తప్పుడు వాగ్దానాలు ఇస్తూ తప్పుడు ఇళ్ల స్థలాలను పెట్టి ఇవాళ జరిగినటువంటి గతంలో ఐదు సంవత్సరాల క్రితం నిర్మాణం చేసినటువంటి జీ ప్లస్ త్రీ ఇళ్ళు దాదాపు రెండున్నర లక్షల పైన ఇచ్చాం ఆ ఇల్లుస్తానికి మీకు మనసు రాదు ఈ మోసాలు దాగవు జరగనివ్వం రాష్ట్రాన్ని కాపాడుకుంటాం మళ్ళీ ఈ రాష్ట్రానికి ఒక స్వచ్ఛమైనటువంటి ప్రభుత్వాన్ని అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి ఉండాలని చెప్పి నేను కోరుతా ఉన్నాయి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు నేను అడుగుతున్నా స్ట్రైట్గా ఈ రాష్ట్రంలో దాదాపు రెండున్నర లక్షల ఇళ్ళు కట్టించాం ప్లస్ త్రీ ఇల్లు ఇవాళ ఒక్కొక్క ఇల్లు ఖరీదు చూస్తే పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షలు ఖరీదేస్తాను ఇవాళ ఆ ఇల్లు వస్తానికి వీళ్ళకి ఎందుకు మనసు రావట్లే ముందు ఆ ఇళ్ల సంగతి చెప్పమండి ఇవాళ ఎన్నికలకి ఇంకా వారం రోజుల్లో మనకి నోటిఫికేషన్ రాబోతా ఉంటే ఇప్పుడు కొత్త రామాలు ఆడుతా ఉన్నాడు ఇళ్ళ పట్టాలని చెప్పి రామానండి ఇప్పుడు ఇచ్చినటువంటి జగనన్న కాలనీలు ఎలా ఉన్నాయో చూపించమనండి వర్షాలు పడితే మునిగిపోతే ఎవరు ఇల్లు కట్టుకోవట్లేదు అక్కడ లక్షన్నర అప్పు చేసుకుని కట్టండి అని చెప్పి తర్వాత బిల్లు ఇస్తామని చెప్తా ఉన్నారు ప్రజలు మోసం చేస్తూ ఉన్నారు ఒక్క కాలనీ అన్న పూర్తయింది ఐదు సంవత్సరాల్లో ఇవాళ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఫండ్స్ ఏమైనా రాష్ట్రం నుంచి మీరు ఇస్తానన్న ఫండ్స్ ఏమైనా ఎన్నిళ్ళు నిర్మాణం జరిగినాయో లెక్కలు ముఖ్యమంత్రి గారు చెప్పగలరా ఇవాళ మచ్చిపడినప్పుడు ఇందాక చెప్తా ఉన్నారు పేరు నాని గారి గురించి ఇవాళ స్ట్రీట్ ఫీల్డ్ అంట నేను ఎక్కడైనా స్ట్రీట్ ఫీల్డ్ అని చెప్పి పట్టాలు పంపిణీ చేస్తూ ఉన్నారు తప్పుడు పట్టణాలు దాని మీద సంతకాలు ఉండే స్టాంపు ఉంటుంది ఎంఆర్ఓ స్టాంపు అది ఏఎంఆర్ఓ కూడా తెలీదు ఆ తప్పుడు పట్టాలు తీసుకొచ్చి ప్రజలు మోసం చేయాలని చూస్తూ ఉన్నారు మేము ఆరు వేల నాలుగు వందల మచ్చిపట్ల నిర్మాణం చేశాం దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ మేము పనులు పూర్తి చేసాం ఐదు సంవత్సరాలుగా ఆ ఇళ్ళు పక్కన పడేశారు ఇవాళ ఇవన్నీ మోసం చేస్తూ ప్రజలు మళ్ళీ మభ్యపెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ఇవాళ మేము మచిలీపట్నం అభివృద్ధిలో ఎంత అభివృద్ధి చేసామనేది బందర్పట్నం ప్రజలు అడిగితే చెప్తారు ముఖ్యమంత్రి గారు మాకు యాభై కోట్లు ఇచ్చారని చెప్పి పచ్చి అబద్దాలు ఆడుతా ఉన్నారు తండ్రి కొడుకులు ఇద్దరు ఒక జీవో చూపించమన్నాడు యాభై కోట్లు తీసుకొచ్చామని చెప్పి నే మేము గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజున అడిగి ముడా కోసం రెండు వందల కోట్ల రూపాయలు ఆ రోజున ఉన్నటువంటి పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో ఉన్నటువంటి ఫండ్స్ని తీసుకున్నాం దాంట్లో మిగిలిన పద్దెనిమిది కోట్ల రూపాయలతో ఇవాళ పనులు కొబ్బరికాయలు కొడుతూ మోసం చేస్తున్నారు వారం వారం రోజులు నోటిఫికేషన్ వస్తూ ఉంటాయి ఇది మోసం దగా కదా ఇంకా పైగా ఆయన నమ్మి నన్ను విమర్శిస్తూ ఉన్నాడు బహిరంగ చర్చకునే సిద్ధమే మేము కట్టినటువంటి ఆరు వేల నాలుగు వందల ఇళ్ళు సజీవ సాక్ష్యం మేము కట్టినటువంటి ఎనిమిది ఓవర్హెడ్ ట్యాంకులు రిజర్వాయర్స్ సజీవ సాక్ష్యం మేము నిర్మాణం చేసినటువంటి మచిలీపట్నం విజయవాడ హైవే సజీవ సాక్ష్యం మచిలీపట్నం బీచ్లో చేసినటువంటి డెవలప్మెంట్ సజీవ సాక్ష్యం బందర్ పోర్టు కోసం కొన్ని వందల ఎకరాలు ఆ రోజున ల్యాండ్ పర్చేస్ కింద ల్యాండ్ పూలింగ్ కింద రైతులకు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చి కొనుగోలు చేసినటువంటి భూములు సజీవ సాక్ష్యం రమ్మనండి దీనికి చర్చకు మేము సిద్ధంగా ఉంటాం ఒక మోసం దగా చేస్తూ మళ్ళీ ఎన్నికల్లో లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఖచ్చితంగా ఇవన్నీ కూడా ప్రజల్లో తీసుకెళ్తాం ముఖ్యమంత్రి ఇవాళ ఆయన చెప్పాడు స్వయంగా ఆరు నెలల ముందు ఎన్నికలకు ఆరు నెలల ముందే జరిగే ఏ సంక్షేమ కార్యక్రమాలైనా ఏ అభివృద్ధి కార్యక్రమాలైనా అది ఎన్నికల స్టెంట్ అని సాక్షాత్ ముఖ్యమంత్రి గారు చెప్పారు రికార్డ్స్ ఉన్నాయి చూపిస్తాము